ఇందిరా పార్క్ వద్ద ధర్నాలు చేసిన రైతు కుటుంబాలను తరిమి కొట్టాలన్న కేటీఆర్ ఇవాళ రైతుల గురించి మాట్లాడటం విడ్డూరంగా ఉందన్నారు సనత్ నగర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ డాక్టర్ కోట నీలిమ. ఇక రైతులను ఆదుకోని కేటీఆర్ ఇప్పుడు వారి కోసమే మొసలి కన్నీరు కార్చడం హాస్యాస్పదంగా ఉందన్నారు. 10 ఏళ్ల పాలనలో ఏనాడు ఒక్క రైతు కుటుంబాన్ని పరామర్శించని కేటీఆర్ రైతులకు మేలు చేస్తున్న కాంగ్రెస్ను చూసి ఓర్వలేకపోతున్నారని మండిపడ్డారు.
ఇలాంటి ఎంతో మంది రైతు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబ సభ్యులు హైదరాబాద్కు వచ్చి అక్కడ ఇందిరా పార్క్ లో ఆందోళన చేస్తున్నప్పుడు కూడా పోలీస్ యాక్షన్ కూడా అయింది. మమ్మల్ని అక్కడే తరిమించడం కూడా జరిగింది. ఇలాంటి పనులు చేసి 10 ఏళ్లగా హైదరాబాద్ నుంచి బయటకు వెళ్లకుండా ఏ రకంగా కూడాను వాళ్ళని, రైతుల్ని కానీ వాళ్ళ ఫ్యామిలీస్ని ఆదుకోకుండా ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం రైతాంగానికి ఇంత మేలు చేస్తుంటే ఎందుకంటే మీకు అంత కసి, అంత కోపం? ఎందుకంటే మీకు ప్రో పూర్, ప్రో ఫార్మర్ పాలసీలు నచ్చవు మీకు? రైతుకు మేలు చేసే పాలసీలు ఎందుకు నచ్చవండి కేటీఆర్ గారు? మీకు నా స్ట్రైట్ ప్రశ్న ఇది. ఇంకో మాట, 6.8 lakh crores డెఫిసిట్లో ఉంది. ఈ డెట్, ఈ ప్రాబ్లమ్స్ అన్ని మాకు 10 ఏళ్లగా ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం మాకు ఒక రకంగా ఇచ్చి వెళ్ళింది ఈ ప్రాబ్లమ్స్ అన్ని. ఈ ప్రాబ్లమ్స్ ని పెట్టుకుని కూడా ఇంత ఫైనాన్షియల్ బర్డెన్ ని తీసుకుంటూ కూడా రేవంత్ అన్న గారి ప్రభుత్వం రైతులకి ఎంతో మేలు చేస్తుంది. 54,000 crores farmer welfare కోసం అలొకేట్ చేయడం జరిగింది. అది అందరికీ తెలిసిన మాట. ఇది నచ్చదా మీకు కేటీఆర్ గారు? ఎందుకంటే గరీబోడి దగ్గరికి డబ్బు పోకూడదు కదా, అది బీఆర్ఎస్ పాలసీ. ఫార్మర్స్ చేతులకి డబ్బు వెళ్ళకూడదు, అది బీఆర్ఎస్ పాలసీ. మరి కాంగ్రెస్ అంటే కోపం ఉంటుంది కదా బీఆర్ఎస్కి, ఎందుకంటే మేము ఉన్నది రైతుల కోసం, మేము ఉన్నది కష్టజీవుల కోసం, వర్కింగ్ క్లాస్ కోసం, మిడిల్.